హాయ్, హలో, నమస్తే. నేను మీ Vijay. Welcome to R T R Telangana YouTube channel. అయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రశ్నించే గొంతుకలు తెలంగాణ రాష్ట్రంలో ఉండొద్దా? తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ నాయకులని ప్రశ్నిస్తే అక్రమ కేసులు బనాయించి జైలుకు పంపడమే వాళ్ళ రాజకీయ నీతినా? జర్నలిస్ట్ అనే వ్యక్తి ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండొద్దా? అలా ఉంటే రాజకీయ నాయకులు ఓర్వక వారిని జైలు పంపే యోచన చేస్తున్నారా తెలంగాణ రాష్ట్రంలో? అయితే ఈ అంశాలు అన్నీ ఇప్పుడు మీకు ఎందుకు ప్రస్తావిస్తున్నాననే విషయాన్ని వస్తే, నిన్న తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో చూసుకుంటే ప్రజా వాయిస్ అధినేత సీఈఓ ఎవరైతే ఉన్నారో మేనం శ్యామన్న గారిని అక్రమంగా పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే జుక్కల్ కామారెడ్డి జిల్లా జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు ఎవరైతే ఉన్నారో వారి బాధితురాలు శ్యామన్న కాడికి వచ్చి ఆ ఫలానా ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యే నా దగ్గర కోటి రూపాయలు తీసుకుని కోటి రూపాయలు ఒక భూమి తీసుకుంటే ఆ కోటి రూపాయల భూమి తీసుకొని నాకు ఇరవై రూపాయలు ఇరవై లక్షల రూపాయలు ఇచ్చిర్రు. మూడు గత మూడు నాలుగు సంవత్సరాలు అయిందన్న, ఇంకా ఎనభై లక్షలు నాకు ఇవ్వాలనే అంశాన్ని ఆమె శ్యామన్న కాడ ప్రస్తావిస్తే ఆమె ఆ మహిళ ఆ మహిళ కూడా శ్యామన్నతోని చాలామంది జర్నలిస్ట్ సోదరికి వెళ్ళినా కానీ ఎక్కడా సమస్య పరిష్కారం కాలేదు, అందుకే మీ కాడికి వచ్చినా అన్న అనేసరికి ఆ ప్రజావాయిస్ సీఈఓ శ్యామన్న ఆమె ఆమె యొక్క మాటలను విన్న తర్వాత ఆమె సైడ్ న్యాయం ఉన్నట్టు చూస్తున్న తర్వాత ఆ ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి, అన్న నమస్కారం, నేను ఇట్లా శ్యామ్ అని అట్లా మాట్లాడేసరికి ఒక యాజ్ ఏ బ్రదర్గా చెప్తున్నా అన్న, మీ నియోజకవర్గంలో మీకు మంచి పేరు ఉన్నది, ఇలాంటి ఈ చెడు పనులు ఎందుకు అనే యాజ్ ఏ బ్రదర్గా ఆయనకి చెప్తే ఆయన ఎమ్మెల్యే అని, నేను ఎమ్మెల్యే అనే మదంతో నేను ఎమ్మెల్యే ఒక రాజకీయ నాయకునని, ఒక కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేనని, అలాంటి ఈ వ్యక్తి నాకు ఇట్లా ఫోన్ చేసి చెప్పడమా అనే తరహాలో ఆయన ఆలోచించడం కా ఆలోచించడం జరిగింది కావచ్చు. అయితే ఆ వ్యక్తి రాజేంద్ర నగర్ పిఎస్లో శ్యామన్న గారిపై ఐదు కోట్లు డిమాండ్ చేసినట్టు ఆయన కేసు ఎఫ్ఐఆర్ రాసి కేసు పెట్టడం జరిగింది శ్యామన్న గారు శ్యామన్నపై. సో ఈ విషయంపై నిన్ననే పొద్దుగాల పోలీసులు ఆయన ఆఫీస్కి వచ్చేసి, ప్రజా వాయిస్ ఆఫీస్కి వచ్చేసి ఆయన్ని పట్టుకొని రాజేంద్రనగర్ పిఎస్లో తీసుకెళ్ళడం జరిగింది. సో అక్కడికి వెళ్తే ఇలాంటి విషయాలు చూసి శ్యామన్న షాక్ అయ్యారంట. నేను తెలుసుకున్న కొన్ని విషయాలు అయితే ఈ విషయాలు చూసి ఆయన షాక్ అయ్యారు. ఎందుకంటే అసలు నేను ఐదు కోట్లు అడగడం ఏంది, ఈ న్యూస్ ఎక్కడిది, ఈ న్యూసెన్స్ ఏంది, నేను కొత్తగా ఛానల్ పెట్టినాను అనే తరహాలో ఆయన ఆలోచించి ఆలోచించడం జరిగింది కావచ్చు. సో అయితే శ్యామన్న నిన్న బయటకు వచ్చేసి లక్ష్మీకాంతారావు జుక్కల్ ఎమ్మెల్యేకి ఒక సవాల్ విసరడం జరిగింది. సో అది తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం మొత్తం కూడా చూసింది. ఒకవేళ నేను ఐదు కోట్లు మీ తానా నేను డిమాండ్ చేసినట్లయితే నా ప్రజావాయిస్ ఛానల్ని మూసేసి నా పని నేను చేసుకుంటా అన్నట్టు ఆయన జుక్కల్ ఎమ్మెల్యే గారికి సవాల్ విసరడం జరిగింది. ఒకవేళ మీరు అది నేను తీసుకున్నట్టు నిరూపిస్తే ప్రజా వాయిస్ మూసేసి వెళ్ళిపోతానని, ఒకవేళ తీసుకోకపోతే మీరు ఎమ్మెల్యేకి రాజీనామా చేయాలని శ్యామన్న ఆయన గట్టి కౌంటర్ ఇవ్వడం జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఒక వ్యక్తి ఒక ఎమ్మెల్యే గారిని, ఒక మంత్రిని కానీ, ఒక సీఎంని కానీ ప్రశ్నిస్తే అక్రమ కేసులు బనాయించి వారి యొక్క రాజకీయ బలంతో మదంతో ఇట్లా అక్రమ కేసు పెట్టి జైలుకు పంపడం ఈ రోజులలో రాజకీయ నాయకులు అదేం కొత్త విషయం కాదు. అయితే రాజకీయ నాయకులు కూడా ఆలోచించాల్సిన అంశం ఏంటంటే, ఇవాళ లక్ష్మీకాంతారావు కూడా గెలవడానికి గల కారణం ఒక జర్నలిస్టు. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న ఆరోపణలు కానీ, వారు చేస్తున్న ప్రజా సంక్షేమ పథకాలు కానీ, వాళ్ళు చెప్తున్న విషయాలు కానీ ఇవాళ ప్రజల వారధిగా, రాజకీయ నాయకుల వారధిగా పనిచేస్తున్న జర్నలిస్ట్ సోదరులు ఎవరైతే ఉన్నారో వారిపై ఇలా ఇలాంటి అక్రమ కేసులు బనాయించి జైలు పంపడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఈ చర్యను మేము శ్యామన్న గారిని, ప్రజా వాయిస్ సీఈఓ శ్యామన్న గారిని అక్రమ అరెస్టును మేము RTR TELANGANA తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఆ లక్ష్మీకాంతారావు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, ఆ పా పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన్ని బ్రతర బర్తరాఫ్ చేసి సస్పెండ్ చేయాలని మేము సీఎం రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా శ్యామన్న గారు చేసిన తప్పేంటబ్బా, ఆయన మిమ్మల్ని ఫోన్ చేసి యాజ్ బ్రదర్గా చెప్తే మీరు ఆయనపై అక్రమ కేసులు బనాయించడం ఏంది అసలు నాకు అర్థం కాదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ నాయకులు మదంతో ఇలాంటి చర్యకు దిగజారడం ఇదేం దిగజారిపోతున్నారు. మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎవరైనా సరే ఇలాంటి చర్యలు గతంలో కూడా చాలా కేసులు చూసిన బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా, కానీ ఎవరేం చేయలేకపోయారండి. అలాంటిది ఇవాళ ఒక వ్యక్తి గెలవాలంటే దానికి మధ్య వారధిగా ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఒక జర్నలిస్టు, ఒక పాత్రికేయ పాత్రికేయుడు కూడా ఉండాల్సిందే. కానీ పెద్ద పెద్ద శాటిలైట్ ఛానల్స్ కూడా ఇవాళ పనిచేయడం లేదు. ఈ చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్సే ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజానికి గద్దె దించడానికి ఎంతో పాత్ర పోషించడం జరిగింది. అది కూడా మీరు మర్చిపోవద్దు ఎమ్మెల్యే గారు. మీరు నెక్స్ట్ జనరల్ ఎలక్షన్లో గెలవాలంటే, అంటే నెక్స్ట్ వచ్చే ఎమ్మెల్యే ఇంకో టూ ఇయర్స్ ఎట్లా అయిపోయింది, ఇంకా త్రీ ఇయర్స్ తర్వాత మీరు ఇంట్లో కూర్చోవాల్సిందే. తర్వాత మీరు అధికారంలో రావడానికి కూడా అక్కడున్న జుక్కల్ కాన్స్టిట్యున్సీ ప్రజలు కూడా చెప్తా ఉన్నా, ఇలాంటి ఎమ్మెల్యే మనకు అవసరమా? ఒక వ్యక్తి, ఒక బాధితురాలు, మహిళా బాధితురాలు అక్కడ ఆమె పైసలు తీసుకొని, ఒక మహిళ అనే వ్యక్తి దగ్గర పైసలు తీసుకొని ఎనభై లక్షలని తీసుకొని ఆ మహిళకు ఇబ్బంది పెడతా ఉంటే ఒక జర్నలిస్ట్ ఫోన్ చేసి అడగడం తప్పేంటి? అక్కడ ఉన్న రాజకీయ నాయ అక్కడ నియోజకవర్గం ఉన్న ప్రజలకు కూడా చెప్తా ఉన్నా, ఇలాంటి వ్యక్తి మీ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా అవసరమా? ఆలోచించండి ఒకసారి. నెక్స్ట్ ఎలక్షన్లో ఇలాంటి వ్యక్తి మనకు అవసరం లేదు. ఆయన ఓడగొట్టే ప్రయత్నం చేయాల్సిందే. ఏ ఒక్క ఓటర్ కూడా ఆయనకి ఓటు వేయకుండా అతనికి వ్యతిరేకంగా నినాదాలు చేసి ఆయనకి ఓడగొట్టాల్సిందే. ఇలాంటి మనకు అవసరం లేదండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వ్యక్తులు, ఓటర్లు కూడా ఇలాంటి వ్యక్తిని చూసి వారికి ఓటేయాలి. ఎవరు మంచి ఎవరు చెడ్డ అనేది కూడా చెప్తా ఉన్నా. సో ప్రజా వాయిస్ సీఈఓ శ్యామన్న అక్రమ అరెస్టును మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి అరెస్టు ఏ జర్నలిస్ట్ నాయకుని కూడా చేయొద్దని మేము విజ్ఞప్తి చేస్తున్నాం పోలీస్ సోదరు కూడా. సో చూస్తూనే ఉండండి RTR Telangana యూట్యూబ్ ఛానల్. నేను మీ విజయ్.